200 is equal to 124 plus how much? అది నువ్వు చేయలేదు. సో అప్పుడు నేనేం ఇచ్చేసాను, 5 equal to 2 plus dash, 12 equal to 6 plus how much, 7 equal to 4 plus how much, 8 equal to 2 plus how much. So దీనికి చేసావు 5 equal to 2 plus 3 becomes 5. ఓకేనా? ఎందుకంటే left side is equal to left సైడ్కి ఎంత ఉండాలో రైట్ సైడ్ కూడా అంతే ఉంటే, so then that is okay. Now 12 is equal to 6 plus 6 becomes 12. So both are 12, it's okay. 7 equal to 4 plus 3, 4 plus 3 7, then okay. Now for this again నేను దీన్ని నువ్వు ట్రై చేయడానికి నీ చేత ట్రై చేయించడానికి ట్రై చేస్తున్నాను. అందుకని 98 plus 98 equal to 57 plus dash అన్నాను. సో 57కి ఎంత యాడ్ చేస్తే 20 వస్తుంది? 57కి ఎంత యాడ్ చేస్తే సారీ 98 వస్తుంది? 20యా? 20ఏనా? 20ఏనా? ఒరే నేనేదో చెప్పురా, సరదాగా మాట్లాడుకుంటున్నాం. 57 plus how much?
20.
20 becomes 98, అంతేనా? So add 57 plus 20 how much?
98.
98 వస్తుందా? యాడ్ చేయడం అంటే ఎలాగేస్తావు నెంబర్లు, రెండు నెంబర్లు? ఇక్కడ 57 యాడ్ చేయడం వచ్చు కదా, రెండు యాడ్ చేయి. ఎంత వచ్చింది నీకు?
77.
Is it 77? So మరి 20 వేయకూడదు కదా, మరి అంత వేస్తే 98 వస్తుంది. ఇక్కడ ఏం చేస్తావు? అది కదా నీకు తెలియాలి.
ఈ రెండు యాడ్ చేస్తా.
ఏ రెండు? ఈ రెండు యాడ్ చేస్తే 20 వస్తుందా? 98 రావాలంటే 98 లెఫ్ట్ సైడ్ 98 ఉంది, రైట్ సైడ్ కూడా ఎంత ఉండాలి?
98.
Then only that equals meaning. So 57 already నేను నెంబర్ ఇస్తాను. 57 plus how much becomes 98. 57కి ఎంత యాడ్ చేస్తే 98 వస్తుంది? ఒక విషయం చూడు. ఇప్పుడు 5 is equal 2 plus 3, ఓకేనా? సో ఇక్కడ చూడు, ఈ 3 నెంబర్స్కి మధ్యలో లాజిక్ 5 నుంచి 2 తీస్తే ఎంత?
5 నుంచి 2 లెస్ 3.
3యే కదా.